దేశంలో ఓట్ చోరీకి పాల్పడుతున్న ఎన్నికల కమిషన్ బీజేపీ తీరును ఎండగడుతూ ఈ నెల సెప్టెంబర్ 20వ తేదీన తిరుపతిలో చేపడుతున్న ప్రజా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నేతలు పిలుపునిచ్చారు. తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు అధ్యక్షతన తిరుపతి జిల్లా ముఖ్య నేతల సమావేశం మంగళవారం గెస్ట్ లైన్ డేస్ హోటల్ రోడ్లోని కన్వెన్షన్ హాల్లో జరిగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ తిరుపతి నగర కమిటీ సమావేశం నిర్వహించి ఓటర్ల జాబితాలో అక్రమాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా గౌడపేరు చిట్టిబాబు అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ దేశంలో ప్రజాస్వామ్యం రోజురోజుకు దిగజారిపోతుందని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చట్ట రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డారు. ఎన్నికల కమిషన్ను తాను చెప్పు చేతల్లో ఉంచుకొని దేశంలో ఓట్ల చోరీకి పాల్పడుతుందని ఆరోపించారు. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ అటు పార్లమెంట్లోనూ ఇటు దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల సెప్టెంబర్ 20వ తేదీ తిరుపతిలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. ఏఐసిసి, పీసీసీ పిలుపు మేరకు చేపడుతున్న సంతకాల సేకరణకు ప్రజలు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా హాజరై సంతకాలు చేసి ఓట్ల చోరీకి వ్యతిరేకంగా నినదించాలని కోరారు. అనంతరం అధ్యక్షుడు బాలగురవం బాబు మాట్లాడుతూ దేశంలో ఓట్ల జాబితాలో అవకతవకలకు బీజేపీ, ఈసీ కారణమని ఆరోపించారు. అధికారంలో కొనసాగడానికి బీజేపీ ఇంతటి దారుణ చర్యలకు పాల్పడుతుందని ఎవరూ ఊహించలేదని తెలిపారు. దీనిని వ్యతిరేకిస్తూ ఈ నెల సెప్టెంబర్ 20న కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంతకాల సేకరణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన కోరారు. పీసీసీ అధ్యక్షుడు రాంభూపాల్ రెడ్డి, పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ దేశంలో అధికారంలోకి రావడానికి బీజేపీ అడ్డమైన విధానాలు అనుసరిస్తుందని, ఇందులో భాగంగానే ఓట్ల చోరీకి తెరలేపిందని విమర్శించారు. రాహుల్ గాంధీ ఓటర్ల జాబితాలో అక్రమాలు బయటపడటంతో ఆ పార్టీ నేతలు తేలుకుట్టిన దొంగలా నోరు మెదపడం లేదని తెలిపారు. దేశభక్తి పార్టీ అని చెప్పుకుంటూ మరోవైపు తమ మనుధర్మ శాస్త్రం అమలుకు ఆర్ఎస్ఎస్తో కలిసి పనిచేస్తుందని ఆరోపించారు. AICC OBC cell coordinator Kambampati Murali, party senior నాయకుడు చిత్తూరు శివశంకర్లు మాట్లాడుతూ నిజమైన దేశభక్తి కలిగిన పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. అలాంటి పార్టీపై బురద జల్లడానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్ కలిసి కుట్ర పన్నుతుందని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీజేపీ నేతలు జైలుకు వెళ్లక తప్పదని తెలిపారు. రాహుల్ గాంధీని నిర్బంధించడానికి, భయపెట్టడానికి బీజేపీ చేస్తున్న ఉడత బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని తెలిపారు. 2029లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడం తథ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా అధ్యక్షులు బాలగురవం బాబు, పీసీసీ ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి, పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తిరుపతి మున్సిపల్ పాత మున్సిపల్ ఆఫీసు వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం ఒకటి స్టార్ట్ చేస్తాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ప్రతి నియోజకవర్గం నుంచి కూడా అందరూ వచ్చి మనందరం దీన్ని జయప్రదం చేసి దీన్ని కాంగ్రెస్ స్టార్ట్ చేసిందిరా, కాంగ్రెస్ అనేది ఏంది అనేది మనం చూపించాలి. దీనివల్ల మనకి ముందుకు పోతాం. మున్సిపల్ ఆఫీస్ కాడ స్టార్ట్ చేసిన తర్వాత మేము కూడా మా నియోజకవర్గంలో మా వార్డులలో కూడా మా కమిటీ వాళ్ళకి కూడా దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. మా పెద్దలు కూడా చెప్తారు. చెప్పి ప్రతి ఒక్కరూ ఆ నియోజకవర్గంలో ఎక్కడా కూడా మిస్ కాకుండా ఒక్కొక్క వార్డుకి 2000 నుంచి 2500 వరకు సంతకాలు సేకరించాలనేసి మేము కూడా ఆల్రెడీ విజ్ఞప్తి జారీ చేస్తున్నాము. ఎన్ని వీలైతే అన్ని సంతకాలు ప్రతి ఒక్కరు మా కమిటీలో ఉన్న సభ్యులు కూడా ప్రతి ఒక్కరు దీని మీద సీరియస్గా తీసుకొని రేపు నెల 15వ తేదీ లోపల మన తిరుపతి జిల్లా తరపున, తిరుపతి సిటీ అయితేమి జిల్లా తరపున అయితేమి, ఏంద్రా వీళ్ళు తిరుపతి జిల్లాలో ఇన్ని సంతకాలు పెట్టించారా, ఇంతమంది చేస్తున్నారా అనేసి మన అధ్యక్షురాలు మనల్ని గొప్పగా పొగడాలి. ఆ విధంగా చేయాలి. ఇది మనం రాహుల్ గాంధీ గారికి మనం ఇచ్చే ఇది. ఈ కార్యక్రమంలో మనం తిరుపతి నుంచి, మన తిరుపతి జిల్లా నుంచి మనం మెచ్చుకునే విధంగా మనం చేయాలి. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక నిమిషం.
ముఖ్యంగా మనం ఇక్కడ చేరుకునింది రాహుల్ గాంధీ దాదాపు 2 నెలలుగా ఈ బీజేపీ పైన వాళ్ళు చేస్తున్న ప్రపంచంలో మొత్తం మన త్రూఅవుట్ ఇండియా కాదు ప్రపంచంలో కూడా వాళ్ళ కావాల్సిన మిత్రులను కలుపుకొని ఈ ఓట్లు ఎట్ట దొంగతనం చేయాలా, అతని జీవితాంతం అతను బ్రతుకున్నంత వరకు అతనే ప్రైమ్ మినిస్టర్గా ఉండాలా, అమిత్ షా హోమ్ మినిస్టర్గానే ఉండాలా. ఈ విధంగా బీహార్లో వాళ్ళిద్దరూ కలిసి దొంగతనాలు చేసిన దాఖలాలు. అదేవిధంగా ఇప్పుడు బీజేపీలో చేరుకొని ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా ఇదే విధంగా బ్యాలెట్లు తెచ్చేసి ఈవీఎంలు పెట్టుకొని ఈవీఎంలు పొరపాట్లు చేస్తూ మొత్తం టోటల్గా మనం కాంగ్రెస్కి వేసే ఓట్లన్నీ, నా వార్డు మొత్తం దాదాపు 10,000 ఓట్లు, 10,000 ఓట్లలో దాదాపు 9,000 ఓట్లు కాంగ్రెస్ ఫేవర్గా ఉంటుంది. అటువంటిది కాంగ్రెస్కి 2 ఓట్లు వచ్చి టోటల్ బీజేపీకి ఓట్లు పోతా ఉంటాయి. నేను కరెక్ట్గా పోలింగ్ స్టార్ట్ అయిన 1 అవర్ పోయాను. పోతే నా దగ్గర నేను కోఆపరేటివ్ చైర్మన్గా ఉన్నాను 1997లో. ఆ అమ్మాయి అక్కడ ఆఫీసర్కి వచ్చింది. చూస్తే అన్న ఇది చోరీ జరుగుతూ ఉండదన్న, మనం వేసే ఓటు ఎక్కడికి వెళ్తా ఉండదంటే, ఏమ్మా దాని గురించి యాక్షన్ తీసుకోలేదా అని అంటే, బై ఎలక్షన్ తిరిగితే ఎంపీ బై ఎలక్షన్ బలిదుర్గ ప్రసాద్ చనిపోయినాడు. ఆ బై ఎలక్షన్లో వచ్చినప్పుడు ఇది వెంటనే నేను పట్టుకొని ఆ బాక్స్ను తీసుకొని బయట ఎత్తుకొని వచ్చాను. పోలీస్ డిఎస్పీ ఒక అతను వచ్చి, ఏమండి ఇది దౌర్జన్యం, ఇది కరెక్ట్గా మా ఓటు వేస్తా ఉంటే కాంగ్రెస్కి ఓటు వేస్తా ఉంటే పోయి బీజేపీ కొడతాడు, దీన్ని బ్యాన్ చేస్తావా లేకపోతే ఇది అని చెప్పి బ్యాన్ చేసినాడు. కానీ ఆ బాక్స్ ఎక్కడ కౌంటింగ్ వచ్చినప్పుడు ఆ బాక్స్ ఎక్కడ పోయిందో తెలియదు. ఒక నియోజకవర్గంలో.